చాలా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే ఉండే వస్తువులతోటి గ్లాసులో ఈ విధంగా కప్ కేక్ చేసుకోండి. ఈ వ్యాలంటైన్స్ డేని బాగా ఎంజాయ్ చేయండి. మైదా పిండి లేకుండా, షుగర్ లేకుండా బెల్లంతో గోధుమ పిండితోటి ఇలా హెల్తీగా కప్ కేక్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ కేక్లు ఈ డ్రై నట్స్ పంటికి తగులుతూ కప్ కేక్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. Welcome to Vijaya Videos. ఒక బౌల్లో స్టైనర్ పెట్టి అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక టీ స్పూన్ వంట సోడా వేసుకొని పిండిని బాగా జల్లించాలి. ఇలా జల్లించడం వల్ల కేక్స్ బాగా వస్తాయి. పిండిని అంతని బాగా జల్లించుకోవాలి. మీరు గోధుమ పిండి వద్దనుకుంటే ఇదే ప్లేస్లో మైదా పిండి కూడా వేసి కేక్స్ చేసుకోవచ్చు. మైదా పిండి కంటే కూడా గోధుమ పిండితోటి కేక్ చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా జల్లించుకున్న పిండిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ముప్పావు కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే పెద్ద కప్పు నుండి ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఆలివ్ ఆయిల్ వేసుకుంటున్నా. అలాగే ఒక హాఫ్ కప్ కప్పుకి కొంచెం తక్కువగా బెల్లం వేసుకుంటున్నా. మరి మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు పాలు పడతాయి. ముందు హాఫ్ కప్పు పాలు పోసుకొని పిండిని లూజ్గా మిక్సీ పట్టుకోవాలి. పాలన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మిగిలిన పాలని తర్వాత పిండిలో పోసుకొని కలుపుకోవాలి. నేను హాఫ్ కప్పు వరకు పాలు పోసుకున్నా. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. వ్యాలంటైన్స్ డేకి ఇదే పిండితోటి కావాలంటే మీరు కేక్స్ అయినా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కేక్ ఎలా చేయాలనేది మన ఛానల్లో ఉంది. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నా. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, కిస్మిస్, టూటీ పూటీ. నట్స్ కాస్త ఎక్కువగా వేసుకుంటే బాగా హెల్తీగా కూడా ఉంటుంది, పంటికి తగులుతూ బాగా అనిపిస్తుంది. అన్ని నట్స్ ఒకేసారి పిండిలో వేసుకోకుండా కొన్ని ఉంచుకోవాలి పైన డెకరేషన్ చేయటానికి. ఇలా హాఫ్ వరకు వేసుకొని హాఫ్ మిగుల్చుకున్న పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో ఇంకొంచెం పాలు పోసుకుంటూ కాస్త లూజుగా కలుపుకోవాలి. మిగిలిన హాఫ్ కప్ పాలని కాస్త కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా లూజుగా కలుపుకోవాలి. ఈ పాలు కూడా అన్నీ ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే కప్ కేక్స్ బాగా వస్తాయి. వ్యాలంటైన్స్ డే అంటేనే ప్రేమను వ్యక్తపరచడం. అది ఎవరి మధ్య అయినా ఉండొచ్చండి. ఫ్రెండ్స్ మధ్య కానీ, తల్లి కూతుర్ల మధ్య కానీ, తల్లి కొడుకుల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, భార్య భర్త మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ, ఎవరి మధ్యలో అయినా ఈ ప్రేమ ఉండొచ్చు. కొంతమంది ఒక్కొక్కలా వ్యక్తపరుస్తుంటారు.
వాళ్ళ ప్రేమని. కొంతమంది ఫ్లవర్స్ ఇచ్చి తెలియచేస్తారు, ఇంకొంతమంది గిఫ్ట్ ఇచ్చి తెలియచేస్తారు, కొంతమంది బయటకు తీసుకెళ్ళి తెలియచేస్తారు. మాల్స్ కానీ హోటల్ కానీ వాళ్ళకి ఇష్టమైన ప్లేసులకి తీసుకెళ్ళి ఈ విధంగా తెలియచేస్తారు. హాఫ్ కప్ పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకున్న, అందులో టూ స్పూన్స్ పాలు మిగిలినాయి. ఇలా పిండి కలుపుకున్నాక గ్లాస్కి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని పిండి ఇలా చల్లించాలి. ఇలా చల్లించుకుంటే కేక్ గ్లాస్కి తగులుకోకుండా బాగుంటుంది. ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా తీసేయాలి. అప్పుడు కేక్కి పిండి తగులుకోకుండా బాగా అనిపిస్తుంది. ఇలా అన్ని గ్లాసులకి పిండి జల్లించుకోవాలి. నేను నాలుగు గ్లాసులు తీసుకున్నా. ఈ గ్లాసులో ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని హాఫ్ వరకు గ్లాసుల్లో వేసుకోవాలి, నిండా వేసుకోకూడదు. ఇలా సగం వేసుకుంటే కేక్ అయ్యేతలకి ఫుల్గా వస్తుంది. పిండి మీద మనం ముందుగా మిగిల్చుకున్న డ్రై నట్స్ అన్నీ వేసుకోవాలి. టూటీ ఫ్రూటీ, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇలా వేసుకుంటే కప్ కేక్స్ అందంగా కనిపిస్తాయి. ఈ డ్రై నట్స్ అనే కదండి, మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా డ్రై నట్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్నాక గ్లాస్ని ఒకసారి ఇలా ట్యాప్ చేయాలి. అప్పుడు హెయిర్ హెయిర్ ఊప్స్ లేకుండా బాగుంటుంది. నేను ఈ పిండిని కొద్దిగా ఉంచుకొని కేక్ తయారు చేసుకుంటున్నాను. ఇలా కప్ కేక్స్ చేసుకోవచ్చు, ఇదే పిండితోటి కేక్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రాసెస్లో కప్ కేకే చూపిస్తున్నా. ఒక పెద్ద వెడల్పాటి పాత్ర తీసుకు తీసుకొని పాత్రని ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. అందులో ఒక స్టాండ్ పెట్టి స్టాండ్ మీద ప్లేట్ పెట్టి పిండి వేసుకున్న గ్లాసులని నాలుగుటిని పెట్టి పైన మూత పెట్టి ఒక twenty twenty five minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఫిఫ్టీన్ మినిట్స్ మధ్యలో ఓపెన్ చేసి చూసాను, ఇంకా ఉడకలేదు, కాస్త పచ్చిగానే ఉంది. అందుకని నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నా, కేక్ ఉడికిందా లేదా అని చూడటానికి టూత్ పిక్ తీసుకొని ఇలా గుచ్చి చూస్తే టూత్ పిక్కి పిండి తగులుకోకుండా ఉంటే కేక్ బాగా తయారైనట్టు. ఇలా అయిన కేక్ని వెంటనే తీయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే కాస్త వేడి తక్కువగా అవుతుంది, మనం చేయి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పాత్ర చాలా వేడిగా ఉంటుంది కాబట్టి క్లాత్ తోటి జాగ్రత్తగా గ్లాసులు తీయాలి. ఇలా తీసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని గ్లాసులు చుట్టూరా చాక్ తోటి కానీ స్పూన్ తోటి కానీ ఇలా సైడ్ అంతా కట్ చేసినట్టు చేయాలి. గ్లాస్ని బాలేసి తీస్తే కప్ కేక్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఇలా అన్ని విధంగా డిమోల్డ్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్ అయిన హెల్దీ అయిన కప్ కేక్స్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట కొని తెచ్చే కంటే ఇలా ఇంట్లో చేసి పెడితే మన ప్రేమ కూడా వాళ్ళకు తెలుస్తుంది. హెల్దీగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఈ వ్యాలంటైన్స్ డేకి ఇలా కప్ కేక్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుతుంది. Thank you watching for this video.